మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు కెఎస్ జవహర్ గారి మీద నమ్మకంతో ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఇవ్వడం ఇచ్చినందుకు ముఖ్యంగా చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కోవూరు నియోజకవర్గంలో అడుగు పెడుతున్న కెఎస్ జవహర్ గారికి ఘన స్వాగతం పలకడానికి 15వ తారీఖు అనగా గురువారం ఉదయం 8 గంటలకి ప్రతి ఒక్కరు కూడా తాళ్ళ మండలం నుంచి భారీ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం నుంచి కదిలి కాపురం జంక్షన్కి ఉదయం 8 గంటలకి అలాగా గురువారం రావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ప్రతి ఒక్కరు వచ్చేసి జవహర్ గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. జవహర్ గారి నాయకత్వం, జవహర్ గారి నాయకత్వం, జవహర్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.